కింగ్డమ్.
కింగ్డమ్ యాక్చువల్గా మీరు ఫస్ట్ అనౌన్స్ చేసినప్పుడు it's a spy film అనేసి అన్నారు. జనాలకి స్పై ఫిల్మ్ అంటే ఏం ఏముంటుందంటే జేమ్స్ బాండ్ కైండ్ ఆఫ్, లేదంటే కొంచెం action action oriented sophisticated character ఆ టైప్లో ఊహించుకుంటారు ఎవరైనా కూడా, ninety percent of the people. మీరు పో ఇచ్చిన టీజర్ is very good, కానీ జనాలు ఒకటి ఊహించుకొని ఇంకోటి చూడటం వల్ల ఏ- ఏంటి టీజర్ ఇలా ఉందనుకున్నాం. So teaser is more like a ఒక లీడర్ని, ఒక making of a leader, making of a people's man అన్నట్టు చూపించారు. సమ్ సమ్వేర్ ఏదో శ్రీలంక ఏదో సంథింగ్. సో ఆ మిస్ మ్యాచ్ వల్ల కొంచెం కన్ఫ్యూజన్ వచ్చే అవకాశం ఉందంటారు.
అంటే పోస్టర్ ఇచ్చినప్పుడు ఎవరైనా ఏదన్నా అనుకునేవాడిని, కాదనట్లేదు నేను. దాని వాళ్ళ యాంటిసిపేషన్ ఉండొచ్చు, ఎక్స్పెక్టేషన్స్ ఉండొచ్చు, కానీ సినిమా ఏంటో మాకు తెలుసు కదా, దాని ప్రకారమే ప్రమోషన్ ప్రమోషన్ చేయాలి కదా.
Yeah yeah teaser is good, but మీరు స్పై ఫిల్మ్ అనేసి ఈ టీజర్ వదిలితే people will get little రెంటిని connect చేయడానికి.
Actually కరెక్టే, ఇప్పుడు కొన్ని చాలా లేయర్స్ హైడ్ చేసాం, అందుకే టీజర్ అలా ఇచ్చాం, కానీ it's a spy film only.
So చాలా ఇదిగా ఉంది. There must be something very deep in the film, ఎందుకంటే ఆ క్యారెక్టరైజేషన్ దానికి
Very deep, very good, very good drama. Gautam is very good, very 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 good with drama కదా. తనకి he excelled in the drama again.
Spy film అంటే యాక్షన్ ఫిల్మ్, గూస్ బంప్స్ వచ్చేవి ఉంటాయి, plus lot of stylish uber ఈ టైపు.
మీరు అనుకున్న ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయండి, అన్నీ మీరు చెప్పినవి అన్నీ ఉంటాయి. Stylish moments, high moments, goose bumps వచ్చే మూమెంట్స్, ఎమోషనల్ మూమెంట్స్ అన్నీ ఉంటాయి. ఎమోషన్ అన్నీ, అక్కడ ఫాదర్ సన్ ఎమోషన్ ఎలా చూపించాడో ఇక్కడ వేరే రకమైన ఎమోషన్ చూపిస్తాడు. అన్నీ అన్ని ఎలిమెంట్స్ కవర్ అవుతాయి ఈ సినిమాలో.
I think great make over for Vijay Deverakonda.
It's a greater makeover for Gautam than Vijay actually. Vijay we have seen him in Arjun Reddy, we have seen in Geetha Govindam. ఆయన రెండు converse I mean contrast character ఈజీగా చేసేస్తారు ఆయన.
Yeah, contrast characters.
So there's nothing new for him. I mean ఆయన మౌల్డ్ చేసుకుంటాను, కానీ it's very different and very new for Gautam. Nobody will expect that Gautam made such a huge span action film అని.
So the budget is beyond hundred crores.
Yeah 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 definite. అది అన్నీ అసలు సిల్లీగా దాటేస్తున్నాయి ఈ మధ్య ఏ సినిమా అయినా.